వార్తలకు స్వాగతం భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాల భారీ బహిరంగ సభలో భారతదేశ స్వాతంత్రం కోసం కాంగ్రెస్ మరియు కమ్యూనిస్టు పార్టీ పోరాడిన తీరును మరియు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టు వీరులు అమరులయ్యారని పేదవాడి అవసరాలను గుర్తించి సంఘటిత కార్మికుల హక్కులపై ప్రభుత్వాలపై అలు పెరగని పోరాటాలు చేసి చట్టాలను సాధించిన తీరు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు రేవంత్ రెడ్డి గారు సుదీర్ఘంగా వివరించి ప్రస్తుత భారత రాజకీయ పరిస్థితులలో బీజేపీని కేంద్రం నుండి గద్ద దింపవలసిన అవసరం ఉందని వారన్నారు అందరికీ నమస్కారం ఈరోజు వంద సంవత్సరాల లైట్ల మీద ఎక్కేవాళ్ళందరూ దిగండి వందేళ్లు పూర్తి చేసుకున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వేడుకలను వేరే తెలంగాణ ఉద్యమంలో వేలాది మంది అశువులు బాసిన తెలంగాణలో అందులో ప్రధానమైనటువంటి భూమికి పాటించినటువంటి ఖమ్మం ప్రాంతంలో జరుపుకోవటం మన అదృష్టంగా భావిస్తూ మీ అందరూ చాలామంది ముఖ్యమంత్రి గారిని ఎందుకు పిలిచారని నన్ను అడిగారు నేను ఒకటే చెప్పాను ఆనాడు కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసే పోరాటాలు చేశారు ఇప్పుడు కూడా కాంగ్రెస్తో వైరుధ్యాలు ఉన్నప్పటికి కూడా అది ఒక ప్రజాస్వామిక పార్టీ కాంగ్రెస్ అదేవిధంగా ఇండియన్ బ్లాక్లో ఉన్నటువంటి పార్టీ అన్నిటికంటే మించి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆయన దూరాణ ఉండే వాళ్ళకి తెలియదు దగ్గరికి వెళితే ఆయన ముఖ్యమంత్రి గారు కాబట్టి గారు అని అనాల్సి వస్తుంది కానీ సొంత తమ్ముడు లాగా ఒక కుటుంబంలో ఒక సొంత తమ్ముడు లాగా నాకైతే ఏ కూడా నేను ముఖ్యమంత్రి అని భేషజం చూడనట్టు చూపనటువంటి ఒక ప్రజా విప్లవ కారు లాగా ఆయన పాత్ర ఉంటా ఉంటుంది అందుకనే ఆ అభిమానంతో పిలవటం మన నాయకులు కూడా అంగీకరించడం జరిగింది అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు చాలా మేధావి గొప్ప వక్త వారు ఇరవయో తారీఖున సెమినార్ వారు హాజరవుతున్నారు మన ఈ జిల్లాలో మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే ఎవరు చేయను సంవత్సరాల పాటు మంత్రి పదవి చేసినటువంటి తుమ్మలు గారు కూడా వేదిక పైన ఉన్నారు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నేను చాలా మాట్లాడదాం అనుకున్నాను కానీ వారి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మా తమ్ముడు లాంటి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాలను జరుపుకోవడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన మిత్రులు నాకు అత్యంత సన్నిహితులు కూనమినేని సాం శివరావు గారు సభాధ్యక్షత వహించి భారతదేశంలో ఉన్న ఉద్దండులైన కమ్యూనిస్టు నాయకులనే కాకుండా దాదాపుగా నలభై దేశాలకు సంబంధించిన కమ్యూనిస్టు నాయకత్వాన్ని ఆహ్వానించి ఈరోజు కమ్యూనిస్టుల కంచు కోట అయిన ఖమ్మంలో వేలాది మంది కమ్యూనిస్టు ఎర్రజెండా సోదరుల సమక్షంలో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ దేశంలో మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా ఎర్ర జెండా నిటారుగా నిలబడి కొట్లాడుతుంది అని ఈ ఖమ్మం గడ్డ మీద నుంచి నినదించినందుకు మనస్ఫూర్తిగా కామ్రేడ్ సోదరులను నేను అభినందిస్తున్నా పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో ప్రారంభించిన కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ ఖమ్మం గడ్డ మీద ఈరోజు ఉత్సవాలు జరుపుకుంటూ రాబోయే వంద సంవత్సరాలు పేద ప్రజల కోసం ఆదివాసీల కోసం గిరిజనుల కోసం తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో అత్యంత నిరుపేదలైన పేదల కోసం నిరంతరం కొట్లాడుతూనే ఉంటామని అవసరమైతే తుది శ్వాస వదులుతాము కానీ ఎర్ర జెండను వదలము అని చెప్పి నినదించిన కమ్యూనిస్టు మిత్రులను స్ఫూర్తిగా తీసుకొని మొన్న జరిగిన ఎన్నికల్లో పాశవికంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వాలను పడగొట్టినం మిత్రులారా ఈనాడు ఈ వేదిక మీద నుంచి ఈ రాష్ట్రమే కాదు ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న పాశవిక శక్తులను ఓడించడానికి మనం ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉన్నది ఆనాడు ఈ దేశంలో దేశ స్వతంత్రం కోసం రవి అస్తమించని రాజ్యాన్ని నడిపిన బ్రిటిష్ తెల్లధొరలకు వ్యతిరేకంగా నూట నలభై సంవత్సరాల అనుభవం ఉన్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వంద సంవత్సరాలు అల్పెరగని పోరాటం చేసిన కమ్యూనిస్టు సోదరులు కొట్లాడితేనే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది స్వతంత్రం వచ్చిన ఈ దేశంలో పేద ప్రజల కోసం తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉన్న ఆదివాసుల కోసం గిరిజనుల కోసం బలహీన వర్గాల కోసం కార్మికుల కోసం రైతుల కోసం రైతు కూలి సంఘాల కోసం మీరు నినాదాలు చేసినారు మీరు పోరాటాలు చేసిన మీరు అవసరమైతే ప్రభుత్వం మీద యుద్ధమే ప్రకటించు మీరు పోరాటాలు చేస్తే మీరు ఇచ్చిన నినాదం దున్నేవాడికే భూమి అని ఎర్రజెండ సోదరులు నినాదం ఇస్తే ఆ నినాదాన్ని చట్టం చేసి జమీందారుల దగ్గర జాగిదారుల దగ్గర భూస్వాముల దగ్గర ఉన్న లక్షలాది ఎకరాలను ఆనాడు బూర్గుల రామకృష్ణారావు గారు పివి నరసింహారావు గారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి లక్షలాది ఎకరాలను భూస్వాముల నుంచి గుంజుకొని పేద ప్రజలకు పంచిపెట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది అదేవిధంగా రైతు కూలీలు వెట్టి చాకిరి చేస్తుంటే దొరల గడియల దగ్గర బానిసలుగా బతుకుతుంటే వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి గడీలలో గుమ్మీలు నింపుతుంటే రైతు కూలి చట్టాలు ఉండాలి రోజుకు ఎనిమిది గంటల శ్రమకు కూలి ఇవ్వాలి అని మీరు పోరాటాలు చేస్తే కనీస వేతన చట్టం తీసుకొచ్చి ఆ కార్మికుల కోసం కర్షకుల కోసం చట్టాలను శాసనాలను చేసింది కాంగ్రెస్ పార్టీ అదే విధంగా ఈ భూమి మీద ఏ వస్తువు ఎవరైనా తయారు చేయని ఆఖరికి అగ్గి పెట్టే బిల్ అయినా ఉత్పత్తి చేసేవాడే ధరను నిర్ణయిస్తే ఆరు కాలం కష్టపడి పంట పండించి దుక్కి దున్ని పంట పండించి పంటను అమ్మడానికి వెళ్తే రైతు ధర నిర్ణయిస్తలేడు కొనుగోలు చేసే దళారులు ధరలు నిర్ణయిస్తున్నారని రైతు కూలీ సంఘాలను కట్టి రైతాంగ ఉద్యమాలు మీరు చేస్తే కనీసం మద్దతు ధర తీసుకొచ్చి దళారులను అడ్డు తొలగించి చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీ మిత్రులారా ఆనాడు రిజాకర్లకు వ్యతిరేకంగా నిజాం నవాబులకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటాన్ని నిర్మించి ఆనాడు నాలుగు వేల మంది ఎర్రజెండా వీరులు నేల కొరుగుతేనే ఆనాడు మీరు నిర్మించిన సాయుధ రైతాంగ పోరాటమే తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాదు రాష్ట్రానికి విముక్తి కలిగించడానికి పునాదులు పడ్డాయి దేశమంతా స్వతంత్రం వచ్చి స్వేచ్ఛ వాయువులను పీలుస్తున్నప్పుడు హైదరాబాదు రాష్ట్రం నిజాం రజాకర్ల కాళ్ల కింద నలిగిపోతుంటే ఆనాడు ఈ ప్రజలకు విముక్తి కలిగించాలి ఈ ప్రజలకు స్వేచ్ఛను ప్రసాదించాలి అని మొట్టమొదటి ప్రధాన మంత్రి పండిత్ లాల్ నెహ్రూ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీస్ యాక్షన్ ద్వారా నిజాం రజాకర్లను లొంగ తీసుకొని నిజాం రజాకర్లను దిగంతాలకు తరిమిన చరిత్ర ఈ ప్రాంతానికి ఉన్నది ఆనాడు జరిగిన సాయుధ రైతాంగ పోరాటంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు రాజేశ్వర చెన్నం లేని రాజేశ్వరరావు గారు కావచ్చు అలా చెప్పుకుంటూ వెళ్తే ఆ తర్వాత చండ్ర రాజేశ్వరరావు గారుతో పాటు ఆనాడు ఈ ప్రాంతానికి సంబంధించి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున పోరాటం చేసిన నల్లమల గిరిప్రసాద్ గారు అదే విధంగా శేషగిరిరావు గారు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించరు ఈ రోజు ఈ వేదిక మీద పువ్వాడ నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు ఆనాడు సిపిఐ ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళు మిత్రులారా ఇవాళ ఒకే ఒక్క మాట నేను వేదిక మీద నుంచి మీకు విజ్ఞప్తి చేయదలుచుకున్నా ఆనాడు బ్రిటిషోళ్లతో ఎంత ప్రమాదం ఉండేనో ఈనాడు ఉన్న బీజేపీ అంటే బీజేపీ భారతీయ జనతా పార్టీ కాదు ఇది బ్రిటిష్ జనతా పార్టీ బ్రిటిషర్స్ విభజించు పాలించు పేద అనగదొక్కు అన్న ఆలోచన బ్రిటిషర్స్ నుంచి ఇచ్చిన ఆలోచన తోటే ఈనాడు మనల్ని అణిచివేయాలని చూస్తుంది ఇవాళ పేదల కోసం రైతు కూలీల కోసం భూమి లేని నిరుపేదల కోసం యూపీఏ ప్రభుత్వంలో నల్ల ఆనాడు కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీ కలిసి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తే ఈనాడ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసిన గ్రామాల నుంచి వలసలు దగ్గర చట్టం ద్వారా గ్రామాలలో కూలీలు తమ కూలీని తాము నిర్ణయించే శక్తి జాతీయ ఉపాధి హామీ చట్టం ఇచ్చింది ఇవాళ అదాని అంబై అన్నలకు కూలీలు దొరకడం లేదు ప్రజలు వలసలు పోవడం లేదు నగరాలు వలసలు పోయే రోజులు మారిపోయి మొన్న వచ్చిన కరోనా సమయంలో ఈ దేశంలో ఉండే పేదలను ఆదుకోవడానికి జాతీయ ఉపాధి హామీ పథకమే ప్రయోజనం చేకూరింది ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తూట్లు పడి నిర్వీర్యం చేసి ఆ పథకాన్ని రద్దు చేయడం ద్వారా మళ్ళీ రైతులు రైతు కూలీలు గ్రామాలు వదిలి పట్టణాలకు వలస పోయే పరిస్థితి పట్టణాలకు వలసెల్తే మళ్ళీ వెట్టి చాకిరి వస్తుంది అదాని అంబానీలకు అగ్వకు సగ్వకు కూలీలు దొరుకుతారు అందుకే ఈనాడు నరేంద్ర మోడీ గారు ఈ కార్పొరేట్ కంపెనీల చేతిలో కీలు బొమ్మగా మారి జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి మళ్ళీ మల్టీనేషనల్ కంపెనీలకు మన హక్కులను తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు అందుకే మిత్రులారా ఈనాడు దేశంలో మొదటి స్వతంత్ర ఉద్యమంలో బ్రిటిషర్స్ ఈ దేశం నుంచి తరిమినం దానితోని మనకు స్వేచ్ఛ వచ్చినట్టు కాదు నిజమైన స్వేచ్ఛ కమ్యూనిస్టులు కోరుకున్న స్వేచ్ఛ దోపిడీ ఆగాలి పేదలకు మేలు జరగాలి రైతు రైతు కూలి హక్కులను కాపాడాలి మీ పోరాటం ఆ పోరాటానికి అండగా నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ మీ పోరాటాలను మీ నినాదాలను చట్టాలు శాసనాలు చేసి ఈ దేశంలో రైతాంగాన్ని ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చడానికి పేదల హక్కులను కొల్లగొట్టడానికి మొన్న జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు అడిగింది రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలి అని కానీ ప్రజలు కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అందరితో నిలబడి కాంగ్రెస్ కు అధికారం ఇవ్వండి ఒకవేళ బీజేపీకి నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని సమూలంగా మారుస్తారు రిజర్వేషన్లు రద్దు చేస్తారని ప్రతి గ్రామానికి వెళ్ళి చెప్పాడు అందుకే ఈనాడు బీజేపీకి రెండు వందల నలభై సీట్ల దగ్గరనే ఆగింది మరి పరోక్షంగా ఈనాడు మళ్ళీ రాజ్యాంగాన్ని చెరబట్టడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది దాంట్లో భాగంగానే ఎస్ఐఆర్ తీసుకొచ్చిండ్రు పేదల ఓటు హక్కును తొలగిస్తున్నారు ఇది ఈనాటి ప్రయత్నం కాదు ఆనాడు భారత రాజ్యాంగం ఏ విధంగా ఉండాలనో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని చైర్ పర్సన్ గా పెట్టి కాన్స్టిట్యూంట అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు గోల్వాల్కర్ సిద్ధాంతం నమ్మిన పేదలకు ఓటు హక్కు ఉండొద్దు అన్నారు ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహాత్మా గాంధీ గారు పేదలకు ఓటు అనే హక్కు ఆయుధాన్ని చేతిలో పెట్టి పరిపాలన చెయ్యడానికి ఎవరు ఉండాలో నిర్ణయించమనే అధికారం ఇచ్చిండు మరి ఈనాడు ఆ ఓటు హక్కును తొలగించడానికి బిజెపి ఎస్ఐఆర్ ఉపయోగిస్తున్నది మిత్రులారా ఈ దేశంలోనే పుట్టి ఈ దేశంలోనే పెరిగి ఇక్కడ చనిపోతే ఈ మట్టిలో కలిసే మూల వాసులైన ఆదివాసీలను మీ ఆనవాళ్ళు తీసుకురండి మీ ఆధారాలు తీసుకురండి అప్పుడే మీకు ఓటు హక్కు ఇస్తామంటే ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి ఇక్కడనే ఈ అడవుల్లో ఉండే జాతులు ఎక్కడి నుంచి ఆధారం తీసుకొస్తారని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా ఈ దేశంలో కుట్ర జరుగుతుంది అధికారాన్ని శాశ్వతంగా అంటి పెట్టుకోవాలని పేదవుల వ్యతిరేక ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది ఈనాడు శ్రీమంతుల ఓటు ఎక్కడ పోదు కార్పొరేట్ కంపెనీల హక్కులు ఎక్కడికి పోవు ఈనాడు తెచ్చిన ఎస్ఐఆర్ భూమి లేని నిరుపేదలు రైతు కూలీల హక్కులు పోతాయి వాళ్ళ ఓటు హక్కు పోతే వాళ్ళ రేషన్ కార్డు పోతుంది వాళ్ళ రేషన్ కార్డు పోతే వాళ్ళకున్న ఆస్తులు పోతాయి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకం ఏది కూడా అందదు ఈ దేశంలో ఏది కావాలన్నా ఓటు హక్కు ఉన్నవాడికే ప్రభుత్వాలు ఈ రోజు సంక్షేమ పథకాలు ఇస్తున్నాయి ఒకవేళ ఓటే తొలగిస్తే రేషన్ కార్డు పోతుంది మీ ఇల్లు పోతుంది మీకు వచ్చే పెన్షన్ పోతుంది మీకు వచ్చే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్ని పోతాయి ఈ రోజు పేదవాళ్ళ హక్కును కాలు రాయడానికే బిజెపి కంకణం కట్టుకున్నది అందుకే మిత్రులారా ఈరోజు అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి వచ్చింది ఈ రోజు మనం కాంగ్రెస్ ఆ కమ్యూనిస్టా లేదా ఇంకెవరా అని ఆలోచన చేసే సందర్భం కాదు కాంగ్రెస్ అయినా కమ్యూనిస్ట్ అయినా ప్రజాస్వామ్యాన్ని కోరుకునే ప్రతి వారు ఏకమై నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఈ దేశంలో దండు కట్టాలి ఈరోజు పోరాటం ప్రకటించాలి అప్పుడే ఈ ప్రజాస్వామ్యం బతుకుతుంది ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి పేద ప్రజల హక్కులు కాపాడడానికి మనందరం కలిసికట్టుగా పని చెయ్యాలి అందుకే ఎర్రజెండా సోదరులు ఆహ్వానించగానే తప్పకుండా ఖమ్మం వస్తా వంద సంవత్సరాల మీ శత జయంతి ఉత్సవాలలో పాల్గొంటా ఇవాళ మీరు వేరు మేము వేరు కాదు మీరు ప్రజల కోసం కష్టపడతారు ప్రజల కోసం కొట్లాడతారు మీరు కొట్లాడి మీరు ఇచ్చే నినాదాలను చట్టం శాసనం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ అధికారంలో మీ సహకారం కూడా ఉన్నది మీ శ్రమ కూడా ఉన్నది మిత్రులారా ఇది పేదల రాజ్యం ఇది పేదల ప్రభుత్వం ఆనాడు మీరు ఇచ్చిన నినాదమే ప్రజా రాజ్యం అని ఇచ్చిండ్రు ఆనాడు మీరు ఇచ్చిన పిలిపే ఈనాడు పేద ప్రజలకు ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం భవిష్యత్తులో కూడా ఇవాళ ఒక్క మాట చివరిగా చెప్తాను ఖమ్మం జిల్లాకు ఒక ప్రత్యేకత ఉన్నది నరేంద్ర మోడీ అమిత్ షా ఇద్దరు కలిసి వచ్చినా ఖమ్మం జిల్లాల ఇద్దరు సర్పంచ్లను కూడా గెలిపించుకోలేరు ఈ గడ్డ మీద తులసి వనంలో గంజాయి మొక్కలకు స్థానం లేదు ఈ ఖమ్మం జిల్లా గడ్డ మీద భారతీయ జనతా పార్టీకి సర్పంచులు కూడా గెలిపించుకోలేరు కమ్యూనిస్టు సోదరులు బలమైన ఉద్యమాన్ని ప్రాంతంలో నెలకొల్పినందుకే ఈ రోజు భారతీయ జనతా పార్టీకి ఈ ఖమ్మం జిల్లాలో స్థానం లేదు అందుకే మిత్రులారా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ చేయబోయే పోరాటం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మీరందరూ కలిసి రండి మనందరం కలిసి భారతీయ జనతా పార్టీని గద్దె దింపుదాం రాహుల్ గాంధీని ప్రధాన మంత్రిని చేద్దాం మీ అందరి సహకారం ఉండాలి రాబోయే వందేళ్లు పేదల కోసం మీరు కొట్లాడాలి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా డిఫరెంట్ కంట్రీస్ అండ్ డిఫరెంట్ డెలిగేట్స్ ఆర్ i wanted to congratulate my friends. you are completing your 100 years celebrations. another 100 years you have to fight for the poorest of the poor people. right? so congress party is there to support communist friends. we are there. we have to fight against narendra modi. the fascist government, narendra modi has to step down from the prime minister post. till then, we have to fight against bjp, janta party. thank you. ಥ್ಯಾಂಕ್ ಯು ಅಂಡ್ ಎವ್ರಿ ವನ್ ಎರ್ರ ಜಂಡೆ ರಜಂಡ